రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తిలో యువకుడు మిస్ అయిన ఘటన కొత్త మలుపు తిరిగింది. వ్యవసాయ బావి వద్ద యువకుడి వస్తువులు కనిపించడంతో అతడు ఆత్మహత్య చేసుకుని ఉంటాడని అంతా భావించారు. దీంతో పోలీసులు గజయితగాల సాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. కానీ అనూహ్యంగా నేటి ఉదయం గ్రామ నర్సరీ పక్కన కాలువలో తాళ్లతో బంధించిన స్థితిలో వ్యక్తి లభ్యం కాగా ఈ ఘటనపై పోలీసుల విచారణ కొనసాగుతుంది.
రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో యువకుడు అదృశ్యమైన ఘటన చర్చనీయాంశంగా మారింది. ఆశిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన ఎక్కల్దేవి గంగరాజు అనే యువకుడు గురువారం తెల్లవారుజామున అదృశ్యమయ్యాడు. ఉదయాన్నే ఇంట్లో నుంచి పొలం వద్దకు వెళ్లొస్తానని చెప్పిన గంగరాజు తిరిగి ఇంటికి రాలేదు. దీంతో కుటుంబ సభ్యులు గాలించగా స్థానిక వ్యవసాయ పొలం వద్ద అతని మోటార్ సైకిల్తో పాటు ఫోన్, చెప్పులు పంట చేల్లో పడి ఉన్నాయి. దీంతో యువకుడు హత్యకు గురై ఉంటారని అంతా అనుమానించారు. యువకుని ఆచూకీ పోలీసులు జాగిలాలను తెప్పించి గాలించినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. జాగిలాలు రెండు వ్యవసాయ బావుల వద్ద నిలిచిపోవడంతో గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చర్యలు చేపట్టారు. చందుర్తి పోలీసులు జాగిలాల సహాయంతో మిస్ అయిన యువకుడి కోసం వెతుకుతూ ఉండగా ఆశిరెడ్డిపల్లె గ్రామ నర్సరీ పక్కన గల కాలువలో కొబ్బరి తాళ్లతో బంధించి కనిపించాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గంగరాజును స్టేషన్కు తరలించి విచారణ చేపట్టారు. అసలు గంగరాజును తాళ్లతో కట్టివేసింది ఎవరు అనే విషయాన్ని పోలీసులు ఆరా తీస్తున్నారు.